Hello friends, welcome to my channel. Gold price update, అదిరిపోయే గుడ్ న్యూస్. భారీగా తగ్గిన బంగారం ధర. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం ధరలు ఒక్కసారిగా చరిత్ర సృష్టించిందండి. గోల్డ్ ప్రైస్ అప్డేట్. ప్రస్తుతం బంగారం వెండి ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఇటీవల భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు ప్రస్తుతం భారీగా దిగి వస్తున్నాయి. తులం ధర ఏకంగా ముప్పై వేలకు పైగా ఉన్నటువంటి బంగారం ధర ప్రస్తుతం తులంపై ఈ మేర పడింది. బంగారం ధరలకు సంబంధించి లేటెస్ట్ వివరాలు ప్రతిరోజు తెలుసుకోవాలంటే ముఖ్యంగా ప్రతిరోజు మహిళలకు బంగారంపై గుడ్ న్యూస్ వస్తూ ఉంటుంది. అలాగే పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా బంగారంపై అప్డేట్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వచ్చేటువంటి బంగారానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అంతా కూడా మీరు కూడా తెలుసుకోవచ్చు. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసి మంచి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పాయింట్లోకి వస్తే బంగారం ధరల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. నిన్నటితో పోలిస్తే భారీగా తగ్గిన బంగారం ధర ఉదయం పది గంటల సమయానికి భారీగా తగ్గుముఖం పట్టింది. పది గ్రాముల బంగారం ధరపై ఏకంగా ఎనిమిది ఎనిమిది వందల మేర తగ్గినట్లు అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాములు స్వచ్ఛమైన బంగారంపై లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుండగా ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాలు చేపించుకునే పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేడు వేల రెండు వందల వద్ద కొనసాగుతుంది. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండిపై అతి స్వల్పంగా అంటే వంద రూపాయలు పెరిగి ప్రస్తుతం లక్ష డెబ్బై మూడు వేల వంద వద్ద కొనసాగుతుంది. ఈ వెండి రెండు లక్షలకు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం లక్ష డెబ్బై మూడు వేలు మాత్రమే రన్ అవుతుంది. ఇది చాలామందికి శుభవార్తగా చెప్పచ్చు. ఇది ఇలా ఉంటే నిన్న వెండి ధర భారీ స్థాయిలో పెరిగింది. ఏకంగా పదివేల రూపాయల వరకు ఎగబాకింది. ఇది ఇలా ఉండగా హైదరాబాద్లో తులం బంగారంపై ఎనిమిది వందల రూపాయలు తగ్గి ప్రస్తుతం లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుంది. ఇక విజయవాడలో విజయవాడలోనూ ఇతర ధర కొనసాగుతుంది. ఇక ఢిల్లీలోనూ తులం బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేలు ఉండగా అదే ముంబైలో కూడా లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుంది. డాలర్ విలువ పెరిగే కొద్దీ బంగారం ధర తగ్గుతుంది. దీనికి ప్రధాన కారణం డాలర్ విలువ పెరిగే కొద్దీ ఫెడరల్ రిజర్వ్ జారీ చేసే ట్రేడ్ బాండ్కి సంబంధించి పెట్టుబడి పెట్టేందుకు ఇన్వెస్టర్లు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే అమెరికా జారీ చేసే ఈ యొక్క ట్రెజరీ బాండ్ల పైన రాబడి అందిస్తుంది.